హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Vande Bharat తరహాలో అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు త్వరలోనే పట్టాలెక్కనున్నాయి. డిసెంబర్ ముప్పైన ప్రధాని మోదీ ఈ రైళ్లను Ayodhya లో ప్రారంభించే అవకాశం కూడా ఉంది. ప్రస్తుతానికి రెండు రైళ్లు అందుబాటులోకి రానున్నాయి. వీటితో పాటు మరో ఆరు వందే భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లను ప్రధాని ప్రారంభించనున్నట్లు కూడా తెలుస్తోంది. దీనిపై ప్రధానమంత్రి కార్యాలయం నుంచి అధికారిక సమాచారం రావాల్సి ఉంది. ప్రధాని మోదీ Ayodhya లో నిర్మించిన విమానాశ్రయాన్ని ముప్పైన ప్రారంభించనున్నారు. అదే రోజు అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ సేవలను ప్రారంభించే అవకాశం కూడా ఉందట. ఢిల్లీ దర్భంగా, అదే అండి బీహార్ మార్గంలో ఒకటి, ఇంకా బెంగాల్లోని మాల్దా ఇంకా బెంగళూరు మధ్య మరో అమృత్ భారత్ అందుబాటులోకి వచ్చే అవకాశం కూడా ఉందని తెలుస్తోంది. వీటితో పాటు మరో ఆరు వందే భారత్ రైళ్లు సైతం ప్రధానమంత్రి ప్రారంభించబోతున్నారట. Ayodhya ఇంకా ఆనంద్ విహార్ ఢిల్లీ, వైష్ణవిదేవి ఢిల్లీ, జల్నా ముంబాయి, కోయంబత్తూర్ బెంగళూరు, అమృత్సర్ ఢిల్లీ, మంగళూరు సెంట్రల్ ఇంకా మడ్గావ్ మధ్య ఇవి నడవనున్నాయి. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ అనేది నాన్ ఏసీ పుల్ పుష్ రైలు. ముందు వెనక ఇంజిన్లు ఉంటాయి. తక్కువ సమయంలో ఎక్కువ వేగాన్ని అందుకుంటుంది కూడా. దీనివల్ల ప్రయాణ సమయం ఆదా అవుతుంది. మొత్తం ఇరవై రెండు కోచ్లు ఉంటాయి. వీటిల్లో త్రీ టైర్ స్లీపర్ బోగీలు పన్నెండు, జనరల్ బోగీలు ఎనిమిది, రెండు గార్డు కంపార్ట్మెంట్స్ కూడా ఉంటాయి. వీటిల్లో కొంత విభాగాన్ని స్త్రీలకు ఇంకా దివ్యాంగులకు కేటాయిస్తారు. నూట ముప్పై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి కూడా. టికెట్ ధరలు ఎలా ఉండాలి, భవిష్యత్తులో ఏ ఏ మార్గాల్లో వీటిని ప్రవేశపెట్టనున్నారు అనే వివరాలు త్వరలోనే తెలియనున్నాయి.